అద్దె చెల్లించలేదని ఎంపీడీఓ కార్యాలయానికి తాళం. అద్దె చెల్లించలేదని kannepalli MPDO కార్యాలయానికి తాళం వేసిన సంఘటన మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండల కేంద్రంలో బుధవారం చోటు చేసుకుంది. మండలాల విభజనలో భాగంగా మంచిర్యాల జిల్లాలో కన్నెపల్లి మండలం భీమిని మండలం నుండి విడిపోయి నూతనంగా ఏర్పడింది. ఆ మండలానికి కావలసిన కార్యాలయాలను అద్దెకు తీసుకోవాలని ప్రభుత్వం సూచించింది. దాంతో మండల ఎంపీడీఓ కార్యాలయం కోసం నెలకు రూపాయలు 4,500 అద్దె చొప్పున జూలై 2018లో ఓ బిల్డింగ్ను అద్దెకు తీసుకున్నారు. అప్పటి నుండి 12 నెలలు కిరాయి చెల్లించిన ప్రభుత్వం గత 26 నెలల కిరాయి చెల్లించడం లేదు. దాంతో బిల్డింగ్ యజమాని ఎంపీడీఓ కార్యాలయానికి తాళం వేశాడు. తనకు రావాల్సిన డబ్బులు చెల్లించాలని అడిగితే అధికారులు కాలం వెల్లదీస్తున్నారని బిల్డింగ్ యజమాని గంగా మురళీధర్రావు వాపోతున్నాడు. అద్దె రూపంలో తనకు ఇంకా 1,17,000 రూపాయల కిరాయి రావాలని, ఇచ్చేంత వరకు ఎంపీడీఓ కార్యాలయానికి తాళం తీసేది లేదని భీష్మించుకొని కూర్చున్నారు.
ఈ కార్యాలయం తాళం ఎందుకు వేస్తున్నారు మీరు? ఎందుకు వేస్తున్నారు?
26 నెలల నుండి అసలు కిరాయి ఇవ్వడం లేదు. దాదాపు ఎంపీడీఓ గారికి రిసీవింగ్ లెటర్ కూడా నా దగ్గరనే ఉంది. తర్వాత ఎప్పుడు అడిగినా 8 రోజులు టైం చెప్తున్నారు. 8 రోజులు 8 రోజులు ఇట్లా దాదాపు ఒక 3 నెలలు గడిచింది. నా పెట్రోల్ డీజిల్ ఇక్కడికి రావడానికి దాదాపు ఒక 5,000 రూపాయల దాకా ఖర్చు అయింది.